Welcome to our channel. November 16 అంటే రేపటి నుంచి రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్రంలో సూర్య భగవానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. సూర్యుని గ్రహాలకు రాజుగా భావిస్తారు. గౌరవానికి ఆత్మకు ప్రతీకగా భావించే సూర్యుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత తన రాశిచక్రాన్ని మారుస్తాడు. ఇక సూర్య గోచారం కొన్ని రాశుల వారి జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. సూర్య సంచారము ఈ రాశిలో త్రిగ్రాహ యోగాన్ని ఏర్పడుతుంది. నవంబర్ 16వ తేదీన సూర్యుడు తన బలహీనమైన రాశి నుంచి విముక్తి చెంది వృశ్చిక రాశిలో ప్రవేశిస్తాడు. ఇక ఇదే సమయంలో వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధుడు ఉంటాడు. ఈ మూడు గ్రహాల కలయిక త్రిగ్రాహ యోగం ఏర్పరుస్తాయి. ఈ యొక్క యోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశిలో సూర్య భగవాన్ 8 ఇంట్లో ప్రవేశిస్తాడు. సూర్య సంచారంతో పాటు సూర్యుడు ఏర్పరిచిన ఈ యొక్క యోగం కారణంగా మేషరాశి వారి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం అవసరము. ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకుంటారు. సంచారం చేయడం కారణంగా శుభ ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు ఇల్లు లేదా వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారు విజయాలు సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్నవారు గణనీయమైన విజయాలు సాధిస్తారు. బహుళజాతి కంపెనీల్లో పనిచేసే వారు అదృష్ట జాతకులు అవుతారు. మేషరాశి వారికి సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు ఎనిమిదింట్లో ప్రవేశిస్తాడు. సూర్య సంచారంతో పాటు సూర్యుడు ఏర్పరిచిన యొక్క యోగం మేషరాశి వారికి అద్భుతంగా ఇస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరగటం అవసరము. ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవాలి. కర్కాటక రాశి జాతకులకు సూర్యుడు వృశ్చిక రాశి సంచారం చేయడం కారణంగా శుభఫలితాలు పొందుతారు. ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు ఇల్లు లేదా వాహనాల, ఆస్తులు కొనుగోలు చేస్తారు. పోటీ పరిస్థితి సిద్ధమవుతున్న వారు విజయాలను సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారు కూడా గణనీయమైన విజయాలను పొందుతారు. బహుళజాతి కంపెనీల్లో పనిచేసే వారు అదృష్ట జాతకులు అవుతారు. సింహరాశి వారికి సూర్య సంచారం కారణంగా ప్రత్యేక ప్రయత్నాలు పొందుతారు. ఈ రాశి వారు బృహస్పతి కారణంగా చాలా ప్రయత్నాలు పొందుతారు. అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి అదృష్టం కలిసి వస్తుంది. సమస్యలు శాంతవంతంగా పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఆరోగ్య విషయంపై జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.